హాయ్ అండి, Dr Chaithanya, physician and diabetologist. ఈరోజు మనకు మోస్ట్ కామన్ కండిషన్ అండి high cholesterol గురించి కొంచెం తెలుసుకుందాం. So there are various types of cholesterol, అంటే చాలా టైప్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ ఉన్నాయి. అందులో bad cholesterols, LDL, VLDL, triglycerides అనేటివి మేజర్గా ఉంటాయి. HDL అనేది గుడ్ కొలెస్ట్రాల్. సో మనకు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడానికి కారణాలు ఏంటంటే సాచురేటెడ్ ఫ్యాట్స్ అని ఉంటాయండి. రెడ్ మీట్లో కానీ, ప్రాసెస్డ్ ఫుడ్స్లో కానీ, లేదా డైరీ ఇంటేక్ అంటే స్వీట్స్ ఎక్కువ తినడం, వెన్న, చీజ్ ఇలాంటివి ఎక్కువ తినడం వల్ల సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ అవుతాయి. దీనివల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది. ట్రాన్స్ ఫ్యాట్స్ అంటాం, అంటే ఫ్రైడ్ ఐటమ్స్లో లేదా బేక్డ్ ఫుడ్స్ అంటే కేక్స్, బిస్కెట్స్ ఇలాంటివి ఎక్కువ తినడం వల్ల ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువ అవుతాయి. ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ LDL అనే ఒక బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఎక్కువ చేస్తుంది. మనము ఫిజికల్ యాక్టివిటీ సరిగ్గా చేయకపోవడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ LDL ఎక్కువ అవ్వచ్చు, లేదా గుడ్ కొలెస్ట్రాల్ HDL తక్కువ కూడా అవ్వచ్చు. ఒబేసిటీ అంటే ఓవర్ వెయిట్ ఉండడం, ఎక్కువ జంక్ ఫుడ్ తినడం, బయట ఫుడ్ ఆర్డర్స్ చేసుకొని తినడం, స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ చేస్తాయి. కొన్ని జెనెటిక్ ఫ్యాక్టర్స్ అండి, అంటే హెరిడిటరీ ఫ్యాక్టర్స్, మన ఆల్రెడీ జీన్స్ కొలెస్ట్రాల్ మెటబాలిజంకి సంబంధించి ఏదైనా ఎంజైమ్ డిఫెక్ట్ ఉన్నా కూడా ఎక్కువ అవుతుంది. మనకు ఏజ్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ హార్మోనల్ చేంజెస్ వస్తాయి బాడీలో. సో న్యాచురల్గానే కొలెస్ట్రాల్ కొంచెం ఎక్కువ అవడం స్టార్ట్ చేస్తుంది. సో మనము ఫుడ్ జాగ్రత్తగా తీసుకోవాలి ఏజ్ అవుతుంటే. కొన్ని medical conditions like diabetes, PCOD, thyroid disorders ఇలాంటివి ఉన్నప్పుడు కొలెస్ట్రాల్ కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. స్ట్రెస్ కానీ లేదా ఫైబర్ ఫుడ్ తక్కువ తీసుకోవడం కానీ చేసినా కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఫైబర్ రిచ్ ఫుడ్స్ తీసుకుంటే కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఫైబర్ ఎందులో ఎక్కువ ఉంటుంది? కూరగాయల్లో, వెజిటబుల్స్లో ఎక్కువ ఉంటుంది. సో high cholesterol గురించి కొంచెం తెలుసుకున్నాం కదా, మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాం.